స్వచ్ఛమైన గాలి, చెట్ల మధ్యలో సూర్యుడు, తెల్లతెల్లవారుతుండగానే కోడి కూతలు, పచ్చని పంట పొలాలన్నీ కూడా పల్లె మొత్తానికి తోరణాలు కట్టినట్లు ఉన్నాయి. అలాగే వీధులన్నీ కూడా రంగురంగుల ముగ్గులతో కలకల్లాడిపోతూ ఉంటుంది. మరి ఈ తెలుగు నూతన సంవత్సరం అదేనండి ప్రతి ఇంటా జరుపుకునే ఉగాది పండుగ. మేము ప్రతి సంవత్సరం ఉగాది పండుగ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరుపుకుంటాము. మరి ఈ సంవత్సరం కూడా అక్కడే ఉన్నామన్నమాట. మరి ఈ సంవత్సరం ఎలా జరుపుకుంటాము అనేది వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ విశ్వవసునామ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకుంటుంది Click For Explore YouTube channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలాగే లైక్ చేసి షేర్ చేసి మీరు ఉగాది పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే మీరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే Jallapalem తిరునాళ్ళకి ఎంతమంది వచ్చారు అనేది కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. మా ఊరి సింగరాయకొండ నుంచి బయలుదేరి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం అనమాట. ఉగాది మార్చి 30 కదా, మేము మార్చి 29th బయలుదేరామన్నమాట. వెళ్తున్నాము అమ్మమ్మ వాళ్ళ ఊరికి సింగరాయకొండ నుంచి. టంగుటూరుకి సింగరాయకొండకి మధ్యలో కామేపల్లి రోడ్ అడ్డ రోడ్ ఉంటుంది, అటు నుంచి వెళ్ళొచ్చు. లేదు అంటే టంగుటూరు నుంచి Kondepi, Kondepi నుంచి Jallapalem వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళొచ్చు. లేదు అంటే ఒంగోలు ఉంటుంది, ఒంగోలు నుంచి కూడా సంతనూతలపాడు మీదుగా అట్లా ఆ రూట్ ఉంటుంది, అటు నుంచి కూడా రావచ్చు అనమాట. చూసారా, ముందు రోజు నైట్ జాలపాలెంలో అందరూ స్టాల్స్ అయితే పెట్టేసుకున్నారు మంచిగా. ఫుల్ సెక్యూరిటీ పర్పస్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చిందనమాట. వాళ్ళు కూడా అన్ని చెక్ చేసుకుంటూ ఉన్నారు. అన్నదానానికి కావాల్సిన స్టాల్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ అన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు, టెంట్లన్నీ వేసుకొని. చాలా మంచి బిజీ బిజీగా నడుస్తుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు మేము మొత్తానికైతే రీచ్ అయిపోయాము జాలపాలెము. జాలపాలెంలో ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి బస్ స్టాండ్ సెంటర్ అనమాట. అక్కడ నుంచి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. అక్కడ నుంచి యాక్చువల్గా అమ్మమ్మ వాళ్ళ ఊరు Jallapalem నుంచి కొంచెం ముందుకు వెళ్తే పీరాపురం ఉంటుందన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము దేవాలయానికి బయలుదేరుతున్నాం అనమాట. అన్నయ్య శ్యాము పూల బుట్ట అది తాతయ్య స్వామికి అమ్మవారికి అందరికి పూలమాలలు అవన్నీ సింగరాయకొండ నుంచే తయారు చేసుకొని తీసుకెళ్తాం అనమాట. చూసారా, జైంట్ వీల్స్ కూడా వచ్చేసినాయి, రంగుల రత్నాలు అండ్ కొబ్బరికాయలు, ఎండు కొబ్బరి అన్ని పెట్టుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చేసి అన్ని సెట్ చేసుకుంటున్నారు అనమాట. బొమ్మల కొట్లోళ్ళు అన్ని కూడా. ఇప్పుడు నైట్ 10 అలా అవుతుందన్నమాట. మొత్తానికైతే అమ్మమ్మ ఇంటి నుంచి గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ తీసుకొస్తున్నారు టెంపుల్లో కూడా. ఇక్కడ చూసారా, వీళ్ళు డెకరేషన్ కోసం ఫ్లవర్స్ అన్ని తీసుకొని వచ్చారు. వీళ్ళు డెకరేషన్ డిపార్ట్మెంట్ అన్నమాట. టెంపుల్ కి ఎంట్రన్స్ లో మంచిగా డెకరేట్ చేయడం కోసం వీళ్ళ ప్రిపరేషన్ లో వీళ్ళు ఉన్నారనమాట. అండ్ ఫస్ట్ తోరణాలు కడుతున్నారు ఇక్కడ. ఇవన్నీ ఈ పూలన్నీ కూడా డెకరేషన్ కోసం వాడతారు. ఇంకా మర్చిపోయాను, ఇక్కడ దేవాలయంలో గణపతిని కూడా ప్రతిష్ఠించేశారు. చాలా క్యూట్ గా ఉన్నాడు గణపతి కూడా, బొజ్జ గణపయ్య. ఎంట్రన్స్ లో వెళ్ళగానే ఆర్చిని చూసాము, అలాగే స్వామిని చూసాము. ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే పెద్ద వేప చెట్టును మనం చూస్తున్నాం. చాలా విశిష్టత కలిగి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తాతయ్య స్వామిని చూసేస్తున్నాం. ఈయనే కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామి వారు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఈశ్వరమ్మ తల్లి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఆల్రెడీ ఉన్న నగలు అవన్నీ పెట్టి ఉంటాం కదా, అవన్నీ తీసి మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు అమ్మ నాయనమ్మ అందరూ కూడా. ఆ తర్వాత మంచిగా బట్టలు కట్టేసి రెడీ చేసేస్తామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ బాబాయ్ పిన్ని వాళ్ళ బాబు పాప తాతయ్య స్వామికి పట్టు బట్టలు ఇస్తున్నారు అనమాట, హేమంత్ స్పందన. ఇప్పుడు ఆ బట్టల్ని తాతయ్య స్వామికి కట్టి పూజ చేస్తారనమాట. ఇంకా ఇప్పుడు అమ్మవారికి కూడా పసుపు రాసి కాళ్ళకి బొట్టు పెట్టి అమ్మవారికి కూడా చీర, పసుపు, కుంకుమ, జాకెట్టు, గాజులు, బియ్యం, ఎండు కొబ్బరి, బెల్లం, తాంబూలం ఇవన్నీ కూడా సమర్పిస్తామన్నమాట. ఉగాది సారగా ఇంటి ఆడపడుచులాగా అమ్మవారిని భావించి మేము ప్రతి సంవత్సరం కూడా ఇట్లానే ఇస్తామన్నమాట. అన్నయ్య వదిన కూడా అమ్మవారికి బట్టలు పెట్టేశారు, పసుపు కుంకుమ ఇచ్చేసారనమాట. ఎప్పుడూ చెప్తాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సంవత్సరం మొదట తాతయ్య స్వామికి అమ్మవారికి బట్టలు మేము పెట్టిన తర్వాత మా పూజ అయిన తర్వాత మిగతా వాళ్ళకి చేస్తారనమాట. ఇది ఎప్పటి నుంచో ఉన్న పద్ధతి, ఆ పద్ధతిని అలా ఫాలో అవుతూనే ఉన్నామన్నమాట. మేము తాతయ్య స్వామికి అమ్మవారికి బట్టలు పెట్టిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. ఆంధ్ర ఒక్కటే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఉగాది రోజు తిరునాళ్ళకి వస్తారు. అలాగే ఉగాది ముందు రోజు వచ్చి బట్టలు పెట్టి అక్కడ నిద్ర చేస్తే మంచిదని చెప్పి వస్తూ ఉంటారనమాట. ఇప్పుడు అమ్మ నాయనమ్మ వదిన వాళ్ళు అమ్మవారికి చీర కట్టేశారు. ఇప్పుడు అన్నయ్య వదిన అమ్మవారికి పూలమాల సమర్పించేస్తున్నారు అనమాట. మేము గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాము. ఈ శారీ అమ్మవారికి అంతా కూడా పచ్చగా ఉంటూ సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలనే కాన్సెప్ట్ తో గ్రీన్ కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. చాలా అందంగా ఉంది అమ్మవారు కూడా. మొదట మేము పెట్టిన చీర కట్టేశాము. ఆ తర్వాత తాతయ్య నాయనమ్మ వాళ్ళు ఇచ్చిన చీరని కట్టేశామన్నమాట. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తుంటారు. తెచ్చే చీర లేదా పంచ అనేది 100 రూపాయల లేదా 10,000 రూపాయల అనేది చూడమన్నమాట. వాళ్ళు తెచ్చే భక్తి ప్రేమలను మాత్రమే చూస్తాము. ప్రతి ఒక్కరూ మేము తెచ్చినవి కూడా కట్టండి అని అనుకుంటారు. సో ప్రతి ఒక్కరు తెచ్చినవి అమ్మవారికైనా తాతయ్యకైనా బట్టలు కడతారనమాట. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం ఇక్కడ ఉండదన్నమాట. కాకపోతే అమ్మవారికి ఇక్కడ ఎలా కడతామంటే బుట్టలాగా స్టెప్ బై స్టెప్ కట్టుకుంటూ వెళ్తామన్నమాట ప్రతి ఒక్కరి శారీ. చూసారా, ఫైనల్ గా అమ్మవారికి ఇట్లా రెడీ చేసేసామన్నమాట. చక్కగా ఉంది కదా బుట్ట బొమ్మలాగా అమ్మవారు. ఇంకా అమ్మకి పూల జడ, పూలమాల అన్ని పెట్టేసి, వడ్రానం, కిరీటం అన్ని ధరించేసి, ఒడి బియ్యం పెట్టుకొని గాజులు ధరించి చాలా అందంగా ఉంది. ఎంత క్యూట్ గా ఉందో అమ్మవారు. ఆ అమ్మవారిని మీరు చూసేయండి. అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు కూడా ఆ దేవాలయంలో ప్రత్యక్షంగా ఉన్నట్లు భావించి అమ్మవారికి నమస్కరించుకోండి. ఇప్పుడు తాతయ్య స్వామి దగ్గర పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజలో మీరు కూడా ఉన్నారు అని భావించి తాతయ్య స్వామి బ్లెస్సింగ్స్ కూడా తీసుకోండి. సరే మరి మీరు చూసేయండి, తాతయ్య స్వామిని దర్శించుకోండి. తాతయ్య స్వామికి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉండే అర్చకులు కూడా తాతయ్య స్వామి వాళ్ళ వంశీకులే. ఈయనే శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామి వారు. కానీ మేము తాతయ్య స్వామి అని అంటాము. అది మాకు ఊహ తెలిసి తెలియక ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా ఈయన్ని మేము తాతయ్య అంటాం అనమాట. ఎలా పిలిచినా పలుకుతారు, సత్యవంతమైన దేవుడు. మరి మీరు కూడా తాతయ్య స్వామిని దర్శించి తాతయ్య స్వామి బ్లెస్సింగ్స్ ని తీసుకోండి అనమాట. ఈ ఉగాదికి రాలేకపోయామే అని అనుకోవద్దు. ఇప్పుడు వీడియోలో చూసి స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోండి. అలాగే సోమవారం అయినా సరే టెంపుల్ కి వచ్చి ఆ మఠం దగ్గర స్వామిని దర్శించుకోవచ్చు అనమాట. అలాగే ఆరాధన జరుగుతుంది, ఆరాధన కూడా చాలా బాగా జరుగుతుంది, ఆరాధన కూడా రావచ్చు. ఇప్పుడు పూజ అయితే మొత్తానికి అయిపోయింది. అందరూ తాతయ్య స్వామి బ్లెస్సింగ్స్ తీసేసుకున్నారు. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత మనం ఆ మఠంలో నుంచి బయటికి రాగానే చూసారా, నాగేంద్ర స్వామి, నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ గణపతిని మనం చూసినాం అనమాట. కొత్తగా గణపతిని ప్రతిష్ఠించారు. ఈ బొజ్జ గణపతి కూడా చాలా క్యూట్ ఉన్నాడు, అందంగా ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహము శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామి వారు. ఆ పక్కనే మనం చూస్తున్నాం సంతాన లక్ష్మి అమ్మవారిని అన్నమాట. వాళ్ళకి కూడా పట్టు పంచ అవి కట్టేసి అమ్మవారికి కూడా చీర కట్టేసి పూలమాల వేసి అలంకరించేసామన్నమాట. ఇప్పుడు హోమగుండం వెలిగించే టైం వచ్చేసింది. హోమగుండం వెలిగించేది కూడా తాతయ్య స్వామి వాళ్ళ వంశీకులే అన్నమాట. హోమగుండాన్ని వెలిగించేశారు. ఈ హోమగుండంలో మొక్కులు మొక్కుకున్న వాళ్ళు లేదా ఎవరైనా సరే ఎండు కొబ్బరిని వంచుతూ ఉంటారనమాట. ఇప్పుడు 29th night 12 దాటిన తర్వాత అంటే 30th Ugadi వచ్చేసిన గడియల్లో ఈ పూజా కార్యక్రమాలు, బట్టలు పట్టడం, పూజా కార్యక్రమాలు, హోమగుండం వెలిగించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఇట్లా అడుగున ఎంత లోతుగా ఉండింది హోమగుండం, ఉగాది రోజు నైట్కు చూస్తే ఫుల్ నిండిపోతుంది అనమాట. ఆ వెలుగు మళ్ళీ బ్రహ్మంగారి స్వామి ఆరాధన వరకు కూడా ఉంటుంది, అంత బాగా వెలుగుతూ ఉంటుందన్నమాట.
పక్కనే ఇంకా పూజ అయిపోయిన తర్వాత అలా రిలాక్స్ గా కూర్చొని ఉన్నాము. హనుమాన్జీ కూడా చూశారు కదా మీరు. ఇప్పుడు ఒక్కసారి మీరు మొత్తం టెంపుల్ ఒక రౌండ్ వేసి టెంపుల్ అంతా చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. చూసాను, మంచిగా లైటింగ్ అయితే వేసేసారు. ఇంకా డెకరేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ ఎక్స్ట్రాగా బ్లూ కలర్ క్యూ లైన్స్ అయితే మామూలుగా ఎప్పుడు ఉండేవి టెంపుల్వి, ఎక్స్ట్రాగా పెట్టారనమాట ఈ వైట్ కలర్ క్యూ లైన్స్. ఎందుకంటే జనాభా అనే చాలా ఎక్కువ మంది వస్తారు, వాళ్ళందరినీ కొంచెం కంట్రోల్ చేసుకోవడం కోసం ఒక క్యూ లైన్ ఏర్పాటు చేసుకుంటే ఆ క్యూ లైన్లో లోపలికి దర్శనానికి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది, తోపులాట లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ఇయర్ ఈ ఎక్స్ట్రా క్యూ లైన్స్ తీసుకొచ్చారు. ఈ ఇయర్ కాన్సెప్ట్ లో ఇదొకటి అన్నమాట. చుట్టూ చూసారా టెంట్ కూడా వేశారు, ఎండకి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడం కోసము. చాలా బాగుంది టెంట్ కూడా, లైటింగ్ కూడా చాలా బాగా వేశారు. అలాగే ఆలయం చుట్టూ మామిడి తోరణాలు కట్టేశారు, అరటి పిలకలు వేసేశారు. ఆ పక్కనే మీకు లైటింగ్ కనిపిస్తుంది చూసారా, అది అన్నదానం కోసం ఏర్పాటు చేసుకుంటున్న టెంట్ అన్నమాట. ఇప్పుడు మీరు ప్రదక్షిణ చేస్తూ ఆలయం చూపిస్తూ ఉన్నాను కదా, ఆలయం పైన చిన్న చిన్న బొమ్మలు చెక్కు ఉన్నాయి చూసారా. బ్రహ్మంగారి స్వామి కాలజ్ఞానంలో ఆయన కథలు చెప్తారు కదా, స్టోరీస్, ఆయన పుట్టుక అవన్నీ కూడా చిన్న చిన్న బొమ్మలు చెక్కి ఉన్నాయన్నమాట. లైటింగ్ లో మీకు సరిగా అర్థం కాకపోవచ్చు, త్వరగా నేను మీకు ఖచ్చితంగా టెంపుల్ యొక్క హిస్టరీ గురించి వీడియో చేసి మీకు ఛానల్లో పెడతాను, దాన్ని చూడండి. అలాగే మీకు ఇక్కడ పెద్ద మహావృక్షంలా వేప చెట్టు కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ఇందాక తాతయ్య స్వామి ముందే ఒక వేప చెట్టును చూపించి ఇది చాలా విశిష్టమైంది అని చెప్పాను కదా, ఆ వేప చెట్టే అలా టెంపుల్లో నుంచి పైకి అలా వచ్చి ఉంటుందన్నమాట మహావృక్షంగా. చాలా పవిత్రమైనది ఈ వేప చెట్టు కూడా. ఇప్పుడు టైం ఉగాది రోజు తెల్లవారుజామున 3:30 4 అవుతుందన్నమాట. పూజ అయిపోయిన తర్వాత అమ్మమ్మ ఇంటికి చేరుకున్నాము. అలా రెస్ట్ తీసుకొని పొద్దున్నే లేవగానే చూసేసరికి చూసారా, చెట్ల మధ్యలో సూర్యుడు దాక్కుని తొంగి చూస్తూ ఉన్నాడు. ఎటు వెళ్తే అటు వస్తున్నాడు అనమాట. ఇదంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న గార్డెన్ ఏరియాలో మొక్కలన్నీ కూడా చూసారా, పూలు ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో, న్యాచురల్ గా ఉంటాయన్నమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా మంచి ఎరువుతో పండించే పంటలు మనకి పల్లెటూరులో దొరుకుతూ ఉంటాయి. పూలైనా కూరగాయలైనా ఆకుకూరలైనా ఏవైనా సరే. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి గార్డెన్ ఏరియా చూసారా. ప్రతి ఇంటి ముందు పేడతో కల్లాపు చల్లుకొని చక్కగా ముగ్గులు పెట్టేసి అలంకరించేశారనమాట. కలకల్లాడిపోతూ ఉంది. పేడతో కల్లాపు చల్లడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియాస్ అనేవి దరిచేరవు. అలాగే చెడు అనేది ఇంట్లోకి రాదు అనే ఉద్దేశంతో ఎక్కువగా పేడతో కల్లాపు చల్లుతూ ఉంటారు. చక్కగా మామిడి తోరణాలు కట్టేసేసి మంచిగా ముగ్గులు పెట్టేసి అలంకరించేసి కలకల్లాడిపోతూ ఉంటుందన్నమాట. ఇతర ప్రాంతాల్లో ఉన్నా సరే వారి వ్యాపారం కోసం, ఉద్యోగాల కోసం, చదువుల కోసము ఉగాది అంటే ఎక్కడ ఉన్నా తిరిగి సొంత ఊరికి వచ్చి ఉగాది తిరునాళ్ళలో అందరూ కలుస్తారనమాట. ప్రతి ఇల్లు కూడా అందరితో కలకల్లాడిపోతూ ఉంటుందన్నమాట. ఇది మామయ్య వాళ్ళ ఇంట్లో ప్రొవిజన్స్ అమ్ముతూ ఉంటారు. అంటే చిల్లర కొట్టు అనమాట. ఇక్కడ టిఫిన్ దొరుకుతుంది, కూల్ డ్రింక్స్ ఉంటాయి, చిల్లర సామాన్లు దొరుకుతాయి. అలాగే క్లాతింగ్ ఎవరికైనా ఏదైనా బట్టలు కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. ఆ పూజా సామాగ్రి అన్నీ దొరుకుతాయి. ఇదంతా కూడా మామయ్య వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మామయ్య వాళ్ళు అన్నదానంకి బయలుదేరుతున్నారు. సో మేము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అది ఎప్పటి నుంచో ఏర్పాటు చేశాము. ఈ ప్రతి సంవత్సరం ఉగాదికి అన్నదాన కార్యక్రమం జరిపిస్తూ ఉంటాం అన్నమాట. మార్నింగ్ 7:30కి అన్నదానం దగ్గరికి మేము ఏర్పాటు చేసిన టెంట్ దగ్గరికి వెళ్తున్నారు. చూసారా, తిరునాళ్ళ కదా. సో ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వస్తూ ఉంటారు. సో వాళ్ళు వింతగా ఉండేసరికి వాళ్ళని చూసి ఇక్కడ చూస్తున్న ఈ కుక్క వాళ్ళని అరుస్తుంది అనమాట. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూజా మందిరము, పూజ కోసం అంతా డెకరేట్ చేసేసామన్నమాట. పూజ చేసేసాము. ఇప్పుడు నాన్నకి మా ముత్తాతయ్యకి కూడా పూలమాలలు వేసేసి అలంకరించేసామన్నమాట. ఇప్పుడు ఉగాది రోజు ఖచ్చితంగా మనం చేయాల్సింది పొంగల్తో పాటు ugadi pachadi. షడ్ రుచులు అంటే 6 రుచులు, షడ్ రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు ఇవన్నీ కలిపితే మనకి 6 రుచులు అన్నమాట. మన జీవనం కూడా అలాగే షడ్రుచుల సమ్మేళనంగా కొనసాగించాలి అనేది ఈ ఉగాది పచ్చడిలో సారాంశం అన్నమాట. ఈ ఇంకొక విషయం, ఈ సంవత్సరం మనకి విశ్వవసునామ సంవత్సరం కదా, అంటే అంతా కూడా అందరికీ మంచిగానే ఉంటుంది. ఆ పరమేశ్వరుడు, ఆ భగవానుడు అందరికీ ఎవరికి ఏది కావాలని కోరుకుంటే వాళ్ళకి అది తగినట్లుగా ఆయన అనుగ్రహంతో అది పొందుతారు అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఉంటుందన్నమాట. క్రోధినామ సంవత్సరంలో అంటే పోయిన సంవత్సరంలో క్రోధాలు, కోపాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోష ఆనందాలతో ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, బాగుంటుంది అని అర్థం అన్నమాట. సో అందరూ కూడా ఈ విశ్వవసునామ సంవత్సరంలో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది, అంటే తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు ugadi pachadi ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. మా నాన్నగారు భాస్కర్ని సుబ్బారావు. మా నాన్నగారు ప్రతి సంవత్సరం ఉగాది పచ్చడిని తయారు చేసి భగవంతుడికి నివేదనగా సమర్పించి ఆ తర్వాత అది ప్రసాదంగా అందరికీ పంచుతారనమాట. ఆ తర్వాత అన్నదానం ఏర్పాటు చేసిన కౌంటర్ దగ్గరికి వెళ్తారనమాట పొద్దున్నే. ఇప్పుడు నాన్నగారు స్వర్గీయులైన తర్వాత ఆ పద్ధతిని వారసుడుగా మా అన్నయ్య ఫాలో అవుతున్నాడు. ఏ విధంగా అయితే నాన్న ఉగాది పచ్చడిని తయారు చేస్తారో అదే విధంగా ఉగాది పచ్చడిని తయారు చేసి భగవంతునికి నివేదనగా సమర్పించి ప్రసాదంగా అందరికీ పంచి ఆ తర్వాత మేము ఏర్పాటు చేసే అన్నదాన కౌంటర్ దగ్గరికి వెళ్తారనమాట. వివిధ ప్రాంతాల నుంచి జనాలు స్వామిని దర్శించడం కోసం, తిరునాళ్ళని చూడడం కోసం వస్తూ ఉంటారు. సొంతగా వెహికల్స్ వేసుకొని వస్తూ ఉంటారు. అట్లా ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడం కోసం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బారికేడ్స్ పెట్టేసి ఇక్కడ ఒక పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేసేసారు. అంతేకాకుండా ఈ కామేపల్లి రూట్ ట్రిప్స్ వేసే ఆర్టీసీ బస్ కి డిపో ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసేసారనమాట. అండ్ ఇక్కడ ఫైనల్ గా మేము ఏర్పాటు చేసే అన్నదాన కౌంటర్ దగ్గరికి వచ్చేసామన్నమాట.
ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు స్వామిని దర్శించుకోవడానికి, అలాగే తిరునాళ్ళను చూడడం కోసం. మరి వచ్చిన వారిని మన ఇంటి అతిథులుగా భావించాలి కదా, అందుకోసమే వారి ఆకలిని తీర్చే బాధ్యత మనది. మన ఊర్లో జరుగుతున్న తిరునాళ్ళ, సో మన ఊర్లో జరుగుతున్న తిరునాళ్ళకి వచ్చిన అతిథులకి అన్నం పెట్టి వారి ఆకలిని తీర్చి ఇంటికి పంపించాలన్నమాట. అలా ఈ కాన్సెప్ట్ స్టార్ట్ అయిపోయింది. ఎన్నో సంవత్సరాలుగా ఉగాది రోజు ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎన్నో సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్న ఈ అన్నదాన కార్యక్రమంలో మా నాన్న, చిన్న మామయ్య, పెద్ద మామయ్య, జేజియా, తాతయ్య, అన్నయ్య, బాబాయ్, శ్యామ్, హేమంత్, వారి వారి ఫ్రెండ్స్, ఊర్లో మామయ్య వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్, అలా ఎంతో మంది తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా చేతులు కలిపి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. అలాగే ఆ తాతయ్య స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఇదేంటి స్తంభంలా ఉంది, దాని చుట్టూ ఏంది గిరగిరా తిరుగుతున్నారు అని అనుకుంటున్నారేమో. ఇది చెట్టు కాండం నుంచి వస్తుంది. దీని పేరే భూచక్రగడ్డ. ఇది చెంచులకి అదృష్టంగా భావిస్తూ ఉంటారనమాట. ఇది తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఒంట్లో ఉండే వేడిని తగ్గించేస్తుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతుంది, అల్సర్స్ అన్నా తగ్గిపోతాయి అన్నమాట. ఉగాది రోజు సాయంత్రం 6 ఆ టైంలో ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని కూడా అన్నదానం జరిగే ప్లేస్ దగ్గర నుంచి సరదాగా అలా టెంపుల్ దగ్గరకు వచ్చాము. టెంపుల్ దగ్గర నుంచి తిరునాళ్ళలోకి వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంటుంది అనేది ఈ సాయంత్రం పూట మీరు ఒకసారి విజువల్స్ అన్ని చూసేయండి. క్యూ లైన్స్ లో తొక్కిసలాట లేకుండా చక్కగా అందరూ దర్శనానికి వెళ్ళి వస్తూ ఉన్నారనమాట. ఇలా తిరిగి ఒక్క రౌండ్ వేయండి, చూసారా చాలా కూల్ గా జరుగుతుంది. ఇంకా నైట్స్ గడిచే కొద్దీ జనాభా పెరుగుతారనమాట. ధ్వజస్తంభం దగ్గర జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో, కొబ్బరికాయలు కొడుతున్నారు. అలాగే హోమగుండం దగ్గర కొబ్బరి ఉంచే వాళ్ళు ఉంచుతూ ఉన్నారు. ఇప్పుడు మనం తిరునాళ్ళలోకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఈ తాత దగ్గర ఈ రింగ్స్ ఆడదామని ఆగిపోయాము. 20 రూపాయలకి 5 రింగులు అన్నారు. ముగ్గురు మున్నాం కదా తాత, 6 రింగులు ఇచ్చేసేయి, తలా 2 వేస్తాము అంటే ఆయన ఒప్పుకోలేదనమాట. సరే 50 రూపాయల దగ్గర వేస్తే అది జస్ట్ మిస్ అయింది. పర్లేదులే తాత ఇచ్చే అంటే no no, rule is rule, rule for all అన్నాడు. సరదాగా కాసేపు తాతతో కూడా జోకులు వేసుకుంటూ ఆడేసామన్నమాట. ఇక్కడ చూసారా 50 రూపాయలకి 3 బాల్స్ ఇస్తారు. అవి గ్లాసెస్ అనేవి పడేయాలన్నమాట. 3 ఛాన్సెస్ ఇచ్చారనమాట. ఎవరైతే మొత్తం పడేస్తే వాళ్ళకి ప్రైజ్ మనీ ఇస్తారనమాట. మొత్తానికి ఇక్కడ ఒక IPL మ్యాచే జరిగింది. ఇప్పుడు మనం ప్రభలు ఉన్న ప్లేస్ దగ్గరకు వచ్చేసాము. అన్ని సెట్టింగ్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మొత్తం ఎన్ని ప్రభలు తెలుసా? 6 ప్రభలు, దేవుడి ప్రభతో కూడా కలిపి. చూసారా మైక్ సెట్స్ ఎంత పెద్ద పెద్ద మైక్లో చెవులు తూట్లు పట్టిపోతున్నాయి అనమాట. అంత పెద్ద సౌండ్స్ వస్తున్నాయి. ఇంకా అంతా డెకరేట్ చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ వద్దాం మనం, ఇప్పుడు జస్ట్ అలా ఒక ట్రిప్ వేయడానికే వచ్చామన్నమాట. ఇక్కడ సరదాగా ఈ పెద్ద పెద్ద తాళ్లతో సపోర్ట్ గా అంతా కట్టేస్తారనమాట. కింద సువ్వలు పాతేసి ఆ సువ్వలకి తాడు కట్టి ప్రభకి కడతారనమాట. చూసారా స్పీకర్ బాక్సులు అయితే ఏమి పెద్ద పెద్ద మైక్ సెట్లు. పాత కాలంలో ఆ మైక్ సెట్లు వాడతారట. ఇప్పుడైతే అందరూ డీజే బాక్స్ లో చూస్తున్నారు. మేము ఈ మైక్ సెట్లని ఇంత ఎక్కువగా చూసేది మా ఊరి తిరునాళ్ళలో మాత్రమే. చిన్నపిల్లలు ఆడుకోవడానికి మంచి సెటప్ అయితే వేసేసారు. బెలూన్స్ అంతా కూడా చాలా బాగుంది కదా. మొత్తానికి తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గర చూసావా, అందరూ వచ్చేసారు కదా, బంధువులు అందరూ. అలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ కొంచెం అలా రిలాక్స్ అవుతూ ఉన్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ మేము తిరునాళ్ళలోకి వచ్చేసాం అనమాట. నైట్ 10, 10:30 అవుతుంది. అప్పుడు విజువల్స్ అన్ని మీరు చూస్తున్నారు అనమాట. ఇంక ఇదే పని అనమాట. ఉగాదికి వచ్చాము అంటే తిరుగుతూనే ఉంటాము, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూసారా. ఇంతాకే చెప్పాను కదా, నైట్ గడిచే కొద్దీ జనాలు పెరుగుతూ ఉంటారనమాట. స్వామిని దర్శించుకొని చక్కగా జైంట్ వీల్స్ అన్ని ఎక్కేసి గిరాగిరా తిరిగేసి బొమ్మలు కొనుక్కొని చెరుకులు తినేసి అలా ప్రభల దగ్గర కూర్చొని ఆ పాటలకి వాటికి ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. మాకు సింగరాయకొండలో, పాత సింగరాయకొండలో లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ తిరునాళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే ఉగాదికి అమ్మమ్మ వాళ్ళ ఊరిలో కొత్తపల్లి వీరబ్రహ్మ స్వామి వారి తిరునాళ్ళు జరుగుతుంది. ఈ రెండు తిరునాళ్ళని మేము ఎప్పుడు మిస్ అవ్వం. ఈ రెండు తిరునాళ్ళలో చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. జనాలు చూసారా, ఫుల్ ఉన్నారు. ఇప్పుడు మా నడక ఎక్కడికి సాగుతుందంటే ప్రభల దగ్గరికి. చూసారా, ప్రభల దగ్గర క్రాకర్స్ కూడా ఎంత అందంగా కాలుతూ ఉన్నాయో, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. లైటింగ్ అన్ని వేసి సెటప్ అంతా రెడీ అయిపోయి ఇప్పుడు ఇక్కడ ప్రభ మీద కోలాటం వేస్తున్నారు కదా, వాళ్ళు కోలాటం వేసే బృందం కోయవారిపాలెం నుంచి వచ్చారు. కోయవారిపాలెం అంటే మా నాన్నగారి పుట్టిన ఊరు, మా సొంత ఊరు అనమాట. జాలపాలెంకి ఒకవైపు పీరాపురం ఉంటుంది, అది అమ్మ పుట్టిన ఊరు. జాలపాలెంకి మరొక వైపు కోయవారిపాలెం ఉంటుంది, అది మా నాన్నగారి పుట్టిన ఊరు.
Are you ready? Yeah, okay. అన్ని హీరో
ఒక్కొక్క ప్రభ మీద ఒక్కొక్క ప్రోగ్రాం జరుగుతూ ఉంటుందన్నమాట. మరొక విషయం తెలుసా, మా ఊరి తిరునాళ్ళకి ప్రభ దగ్గరికి డాన్స్ మాస్టర్ పండు కూడా వచ్చేసారనమాట.
సో పండు మాస్టర్ కోసం వేసుకుని అందరూ షూర్గా. Ready?
ఇక్కడ డాన్స్ మాస్టర్ పండు డాన్స్ వేస్తుంటే ప్రోగ్రామ్ చూడడానికి వచ్చిన జనాల్లో వాళ్ళు కూడా ఆ ఊపుకి ఓ అని ఊగేస్తున్నారు అనమాట. వాళ్ళకి వచ్చిన డాన్స్ వాళ్ళు కూడా ఎరగదీస్తున్నారు. ఆకాశంలోకి ఎగసి పడుతున్న ఈ తారాజువ్వలు చూడండి. ఆ ప్రభల లైటింగ్ లో ఈ తారాజువ్వలు చాలా మంచిగా కనిపిస్తున్నాయి కదా. తిరునాళ్ళు మొత్తం తిరిగి తిరిగి వచ్చి అమ్మమ్మ ఇంటి బయట ఉన్న మెట్ల మీద కూర్చొని వచ్చిపోయే వాళ్ళందరినీ చూస్తూ ఉన్నామన్నమాట.
మాతో పాటు రాట్ పిల్లర్ గాడు కూడా ఉన్నాడు. చూసారా, తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. వస్తూ వస్తూ ఖాళీ చేతులతో ఏం రావట్లేదు, చేతుల్లో చెరుకు గడ్డలు బొమ్మలు ఏ ఒకటి కొనుక్కొని వస్తున్నారు అనమాట. ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది. అలా కూర్చొని చూస్తూ ఉంటాము. ఇదంతా కూడా ఇంటి ముందు ఉన్న రోడ్ లో ఇట్లా తిరుగుతూ ఉంటారు. ఇంటి వెనుక ఉన్న రోడ్ లో చూసారా, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడు టైం నైట్ 2, 2:30 అయిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని ఉగాది పక్క రోజు. ఉగాది రోజు అయితే ఇల్లు అంతా బంధువులే, ఫుల్ బిజీగా ఉంటారనమాట. అమ్మ, పిన్ని, అత్తయ్య, నాయనమ్మ, అమ్మమ్మ వాళ్ళు, మేము అందరం వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని వాళ్ళందరికీ ఫుడ్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అలాగే అన్నదానం జరిగే ప్లేస్ దగ్గరికి వెళ్తాము. అన్నదానం జరిగే ప్లేస్ దగ్గర ఉండి అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంటాము. అలా తిరునాళ్ళలోకి వెళ్ళి తిరునాళ్ళు ఎంజాయ్ చేసి వస్తూ ఉంటాం అనమాట. ఉగాది రోజైతే ఫుల్ ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటాము. అలా వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని హ్యాపీగా గడిపేస్తాం అనమాట. ఇలా సరదాగా కూర్చొని కాసేపు మాట్లాడుకునేది ఉగాది పక్క రోజు అనమాట. ఇవి ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని ఉగాది పక్క రోజు. చక్కగా అందరం కూర్చొని కలిసి మాట్లాడుకుని ఆ తర్వాత అందరం కూర్చొని కలిసి భోజనాలు చేస్తామన్నమాట. మీరు చేతి ముద్దలు అంటే ఐడియా ఉండే ఉంటుంది. అలా చేతి ముద్దలు వేయించుకొని తింటూ ఉంటాం అనమాట. ఎప్పుడు మాకు అందరికీ చేతి ముద్దలు మా శబరి వేస్తుంది, ఈసారి మా స్వీటీ వేసేసింది. ఇలా మీరు కూడా మీ ఇంట్లో అందరూ కలిసి భోజనాలు చేసినా, చేతి ముద్దలు వేయించుకున్నా ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి మాకు కూడా మా లైఫ్ లో అని అనుకున్నోళ్ళు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. మీరు ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. చీకట్లో పిల్లి బొమ్మ గీసిన అంటారు కదా, అట్లనే మా కృష్ణగాడు దాన్ని రుజువు చేసేసాడనమాట. చీకట్లో ఉండి ఆ పెరుగు బకెట్లు ఉంటే అక్కడికి వచ్చి తొంగి చూసి పెరుగు కోసం వాడు గోల గోల చేస్తున్నాడు. ఏంట్రా అంటే మ్యావంటాడు. ఇంకా వాడికి వీడియో తీస్తున్నామని అర్థమైపోయి అమ్మో వీళ్ళు ఏదో చేసేస్తున్నారని చెప్పేసి పైకైతే వెళ్ళిపోయాడనమాట. దొంగ రాస్కెల్ వీడు కూడా, పాలు పెరుగు అంటే పిచ్చి వీడికి. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళ పొలంలో కూరగాయల్ని పండించారనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా మంచి ఎరువులతో పండించిన పంట. అటువంటి పంట నుంచి వచ్చిన కూరగాయల్ని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇదన్నమాట సంగతి. ఉగాదికి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మేము ఇలా ఎంజాయ్ చేస్తాం. ఈ వీడియో చూసిన తర్వాత మీకు మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు, నాయనమ్మ వాళ్ళు గుర్తొచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి విజిట్ చేసేయండి. టాటా బాబాయ్, సీ you. మా శబరి గుర్తుందా? మన ఛానల్లో వీడియో కూడా ఉంది. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే శబరి గురించి వీడియో చూడండి.